చూడండి ఫ్రెండ్స్, అడవి సపోటా చూడండి, కనిపిస్తుంది కదా, ఇవన్నీ అడవి సపోటాలే. చూడండి, ఇదిగో చూడండి. ఇప్పుడు ఈ కాయ పండినవి అయితే లేవు. మార్నింగ్ పూట పిచ్చుకలు కానీ పక్షులు కానీ అవన్నీ తినేస్తున్నాయి, మొత్తానికి అయిపోయింది. నేను ప్రజెంట్ అయితే ఒక కాయ తిని చూపిస్తాను ఏ విధంగా ఉందో. బాబా కసగా ఉంది ఫ్రెండ్స్, ఇంకా పండలు ఎత్తుకుంది చూడండి. పిక్కలు అయితే ఇటువంటివి సపోటాలే చూడండి, ఇదిగో గెలలు గెలలు కాసింది. వాటి ఆకులు అయితే చూడండి, పెద్ద పెద్ద ఆకులు, అడ్డాకులు మాదిరిగా ఉంటాయి చూడండి, మధ్య ఆకులు మాదిరిగా చూడండి. అలానే చెట్టు మొదలు చూడండి, ఇదిగో చెట్టు కొమ్మలు అయితే ఇటువంటివి చూడండి. ఇదిగో ఈ చెట్టుకు యొక్క కొమ్మల్లో ఈ తీసుకెళ్ళి అయితే ఎండిపోయింది. మనము అగ్గి దగ్గర కాల్చామనుకో పట్ట పట్ట పట్టమని సౌండ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే చెట్టు నిండా కాయలు కాసింది చూడండి. ఇదిగో మీ ప్రాంతాల్లో కూడా ఇటువంటి అడవి సపోటాలు ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు తెలియజేయండి. అడవి సపోటాలు కావాలనుకుంటే మాకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ సమ్మర్ మే నెల ఎండింగ్ వరకు ఉంటాయి మా ప్రాంతంలో ఈ అడవి సపోటా చూడండి. అవన్నీ చెట్టు నిండా పుల్లు కాపు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో మంచి మంచి videos Araku tribal boy vlogs దగ్గర అయితే మీకు ముందుగా చూపించాలనుకుంటాను.